ఈ రెండు పార్టీల కూటమి కూడా విడిపోతే అప్పుడు జగన్ కి మళ్ళీ వచ్చే నెక్స్ట్ 5 ఇయర్స్ లో అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
అంటే ఇప్పుడు జగన్ కూడా చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి మళ్ళీ రావడానికి అంటున్నారు. వస్తాడు అనుకోవచ్చా?
ఇప్పుడు కూటమి అనేది ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి మంచిగా పని చేశారనుకో జగన్ కి అసలు ఛాన్సెస్ ఉండవు. ఒకవేళ వీళ్ళు విడిపోయి వీళ్ళ ఏమంటారు మ్యాజికల్ ప్రకారంగా మనం ఎన్ని ప్లాన్లు వేసుకుందాం ఇట్లా వెళ్ళిపోదాం అని చెప్పేసి నా కొడుకుని డిప్యూటీ సీఎం చేయొచ్చు, నేను సీఎం అవ్వచ్చు అని ఇట్లా అనుకుంటే అది మొత్తం వేరేలా ఉంటుంది. అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినా సరే ఒక సీఎం లాగా ఏం చేయాలనుకున్నాడో, ఎందుకంటే అతనికి ఇంకా ఫుల్ రైట్స్ లేవు పవన్ కళ్యాణ్కి.
అవునవును.
ఒకరి కింద ఉన్నారు కాబట్టి ఇప్పుడైనా సరే అతను ఇప్పుడు 6 to 7 months అవుతుంది. ఈ 6 to 7 months లో చిన్న చిన్న గ్రామాలకు పల్లెలకు వెళ్ళి కార్లు వెళ్ళే సదుపాయాలు లేకున్నా సరే అక్కడ కార్లు ఆపేసి బౌన్సర్లతో వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో ఏం అవసరం ఉందో వాళ్ళ నీడ్స్ ఏంటి అని తెలిసి మొత్తం కనుక్కోవడం జరుగుతుంది పవన్ కళ్యాణ్. ఇలా అతను ఇంకా ఈ 4 ఇయర్స్ ఇలా చేస్తే కంపల్సరీ నెక్స్ట్ మన డిప్యూటీ సీఎం నెక్స్ట్ 5 ఇయర్స్ లో కూడా మన nara lokesh అవ్వడం అని చెప్పేసి నా అభిప్రాయం. కంపల్సరీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ అవుతాడు నెక్స్ట్ 5 ఇయర్స్ లో.
ఒకవేళ పవన్ కళ్యాణ్ సీఎం అయితే చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు?
పవన్ కళ్యాణ్ సీఎం అయితే చంద్రబాబు నాయుడు అంటే సపోర్ట్ చేస్తాడేమో, అంతకుమించి ఇంకేం ఉండదు కదా.
కూటమిలో విడిపోవడం కానీ క్లాషెస్ కానీ ఏమో రావంటారా మరి?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మా తెలంగాణ సరే ఆంధ్ర గురించి మాట్లాడాలంటే ఈ 5 ఇయర్స్ కూటమి అనేది కలిసే ఉండాలి. ఎందుకనంటే ఇన్ని రోజులు జగన్ చేసిన కుట్ర పనులైనా సంథింగ్ ఏవైనా సరే అవన్నీ ఆపి ఇప్పుడు ఒక మళ్ళీ మంచిగా చేస్తే అందరికీ మంచిగా ఉంటది. అట్లా కాదు ఇప్పుడు నా కొడుకుని డిప్యూటీ సీఎం లాగా చేసుకుంటానంటే అది మొత్తం ఆంధ్రకే చాలా దెబ్బ పడిపోతుంది. జగన్ ఉన్నంత వరకు ఎంత దెబ్బ పడిందో ఇప్పుడు వీళ్ళు విడిపోతే జగన్కి మళ్ళీ ప్లస్ పాయింట్ రావడం చాలా అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ సీఎం జగన్ కావడం ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువ.
If in case.